హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగో ఫ్రెండ్స్, మా ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది పెంకుటిల్లు ఫ్రెండ్స్ మాది.
అదే మంచిగా కొనుక్కున్నాయి.
ఇలా ఉంటుంది పెంకుటిల్స్ అన్నవి ఎంతమందికి తెలుసు మీకు? మాకైతే మా ఇల్లు ఇలా ఉంది, పల్లెటూరులో ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది పల్లెటూరి పెంకుటిల్లు.
కానీ బ్యాగు ఇంకా ఏదో బయట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఇలా కొంచెం పెద్దనే ఉంటుంది కానీ మా ఇల్లు ఇది గుణ పెంకుల ఇల్లు అన్నట్టు. ఇది కిచెను, ఇది గ్యాసు, ఇది అలా ఉంటుంది. ఇవన్నీ ఇలా ఉంటాయి అన్నట్టు. అయితే దీనికి పొయ్యి పెట్టుకున్నాం అన్నట్టు, కట్టెల పొయ్యి. మీకు కట్టెల పొయ్యి తెలుసో తెలియదో నాకు తెలియదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మా ఇల్లు, గుణ పెంకుల ఇల్లు ఇది.
తాత పోతాం, తాత బాయ్ అని చెప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దుర్గామాత, దుర్గమ్మ,
అమ్మో, ఇంత బరువు ఉంది.
ఇలా ఇలాంటి ఇల్స్.
నా బ్యాగ్ నేను
మేము లేము కదా ఫ్రెండ్స్, అలానే ఉంటుంది.
నీ బ్యాగ్ బయట ఉంది.
మేముంటే ఇంకా చాలా బాగుంటుండే, తను నీట్గా చేసుకునేటోళ్ళం.
నీ బ్యాగ్ బయట.
వదిలేసినట్టు అయిపోయింది ఇల్లు మాకు.
అన్న బయలము
ఇది వచ్చాముగా, అందుకే హోమ్ టూర్ చేద్దాంలే అని చెప్పేసి స్టార్ట్ చేసాము.
మెల్లవో.
ఇదొక రూమ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదొక ఇల్లు. ఇది అది 2 రూమ్స్, 3 రూమ్స్ ఉంటాయి. ఇది సోఫా, ఇలా ఇక్కడ సోఫా ఉంది. ఇదొక రూమ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. అందులో ఇంకో రూము ఉంటుంది. చీకటి ఉండిపోయింది, అందుకని పెట్టలేకపోతున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ బీరువా, ఇదంతా.
ఏమో దాన్ని కాదు మరి, అది తెగిపోతుంది ఊరికే కాపాడుకుంటూనే ఉంటది.
ఓకే, బాయ్ బాయ్ my ఫ్రెండ్స్. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా?
ఎటన్నా కానీ రుబ్బితే అది తెగిపోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్,
నాకు తీయవా?
ఇది హౌజు, పెద్ద హౌజు. మేము మా ఊళ్ళల్లో ఇలా హౌజు కట్టుకుంటాము.
దాంట్లో సిమెంట్ ఉంది. పాల ప్యాకెట్ ఉంటుంది.
ఇలా ఉంటుంది పెద్ద హౌజు. ఇది
చెత్త చెత్త అన్నారా?
కనిపించదు, ఇలా ఉంటుంది. అంటే పాతిల్లు కదా ఫ్రెండ్స్, గుణ పెంకులు ఇల్లు అలాగే ఉంటాయి.
హైదరాబాద్లలో అంటే వేరే ఉంటాయి కానీ ఇవి గోనె పెంకులు ఇల్లు ఫ్రెండ్స్.
అక్కే నొక్కింది సార్.
అటు గుంజుకోపో.
ఇది ఇక్కడ బాత్రూమ్, ఇక్కడ ఓపెన్ బాత్రూమ్,
ఏ అటు గుంజుకోపో నువ్వు.
వర్షం పడద్దు అని నొక్కింది.
ఇది బాత్రూమ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
వర్షం పడాలని నొక్కింది.
మరి మా వీడియో ఎలా ఉందో మీకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లా అవుతుందమ్మా?
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి అగో మా మేడం ఫ్రెండ్స్ ఎంత మంచిగా కూర్చుంది చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ అంటే అద్దంటది, ఎట్లా ఉరుకుతుంది చూడండి ఫ్రెండ్స్. మా చిన్న కన్నయ్య, మా పెద్ద కన్నయ్య. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి హైదరాబాద్కి వచ్చేస్తున్నాం, ఓకేనా.
మా అక్కని చూపి, మా అక్కని చూపి, అక్కని చూపి, అక్క చూపి, అక్కని.
అక్కడ పెంక్స్ అవి ఖరాబ్ అయిపోతే ఈ పెంకులు పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి అక్కడ పెంక్స్ ఉన్నాయి చూడు, ఆ పెంకులు పెట్టాలి.
మీరు డబ్బులు పంపి మనల్ని.
అది ఇరుకిరుకు ఇళ్ళలా అక్కడనేమో హైదరాబాద్లో ఏమో ఇరుకిరుకు ఇల్లు ఉంటాయి.
మమ్మీ అక్కకి చూపి, అక్కని చూపి, మమ్మీ అక్కని చూపి, మమ్మీ అక్కని చూపి,
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఎంత పెద్ద ఉందో చూడండి, ఎంత పెద్ద ఉంది.
మా అక్కని చూపి, మా అక్కని చూపి.
ఇదంతా మాదే, మా ప్లేస్.
డబ్బులు పంపి మనం బండ్లు కట్టుకున్నాం.
ఇదంతా మా ఇల్లు మొత్తం, ఈ ప్లేస్ మొత్తం మాదే ఫ్రెండ్స్. ఇంత పెద్ద ఇల్లు, కానీ అక్కడ మేము చిన్న ఇంట్లో ఉండిపోతున్నాము. అది మా పరిస్థితి. ఇలా ఉంది మా ఇల్లు, మా పరిస్థితి, మా కథ.
డబ్బులు పంపి మేడం అను.
ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ టీ పెట్టుకునే వాళ్ళం, ఇక్కడ ఈ టేబుల్స్ దగ్గర టీ పెట్టుకునే వాళ్ళం మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇక్కడ టీ పెట్టేవాళ్ళం, టీవీ
కానీ వీరో టీవీ సీసీ కెమెరాస్ ఉన్నాయి.
ఇది. నన్ను ఒక్కసారి తీసి.
మేడం మాది పెంకటిల్లు, మాకు డబ్బులు పంపి అని.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి ఇది మా ఇల్లు స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.